Hi, I'm Prakash. ఇక్కడ hyderabadలోని బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 14లో అంటే సమ్మర్ ఒక మంచి స్పాట్ దొరికింది. ఇక్కడ ఈ స్పాట్లోకి వెళ్తే ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఉన్న ice creams తింటే మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుంది. సో ఆ షాప్ పేరు ఏంటంటే క్యాండీ క్లౌడ్ ఫ్యాక్టరీ. ఈ షాప్లో మనం చూడొచ్చు చాలా అద్భుతమైన కాటన్ క్యాండీ బరిటో ఒక స్పెషల్ ఐటమ్. ఈ సమ్మర్కి అయితే డెఫినెట్లీ ట్రై చేయాల్సిన ఐటమ్. సో దీంట్లో మనం చూడొచ్చు ఇంకోటి మాక్టైల్, క్యాండీ మాక్టైల్ అని ఉంది. అది కూడా చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయి స్టూడెంట్స్కి కానీ, ఇంకా కొన్ని కొన్ని ఆఫర్స్ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు ఫ్యూచర్లో. చాలా అద్భుతంగా ఉంది. ఈ షాప్లో ఉన్న వెరైటీల గురించి ఒకసారి మేనేజర్ గారిని అడుగుదాం. సార్, క్యాండీ క్లౌడ్ ఫ్యాక్టరీలో చాలా అద్భుతంగా ఉంది ఫుడ్. ఏవైతే డెసర్ట్స్ ఉన్నాయో, ice creams ఉన్నాయో, ఈ సమ్మర్కి అయితే డెఫినెట్లీ మంచి స్పాట్ ఇది.
Yes.
So ఈ స్పాట్లో ఉన్న మీ స్టోర్లో ఉన్న స్పెషల్ ఐటమ్స్ ఒకసారి మీకు చెప్పండి.
We are completely like a desert side. You can come and try the unicorn burritos and the pastas, pizza, burgers, candies, and we have the most welcome. We have the mini pancakes and waffles. What is it? You will get different different of sizes and different different of taste in that you will get it. And we have the mostly this is 100% pure veg restaurant.
Okay, ఒక అద్భుతమైన ice cream అయితే ఉందని తెలుసుకున్నాను.
We will not cook any non-veg in.
సో దాని గురించి ఒకసారి చెప్పండి.
కాటన్ క్యాండీ బొరిటో అని వస్తుందండి మీకు. అది ఒక మీరు విత్ వచ్చేసి bubble gum taste and strawberry tastes ఇలా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు దాని లుక్ వచ్చేసి చాలా బాగుంటుంది. ప్లస్ టేస్టింగ్లో కూడా బాగుంటుంది. ఆల్రెడీ మీరు ట్రై చేశారు.
ఈ క్యాండీతో వచ్చింది అయితే చాలా బాగుంది. My God,
Cotton candy burrito బాగుంటుంది.
చాలా బాగుంది. ఐస్ క్రీమ్లో ఇలాంటి ice cream ఎక్కడ చూసి ఉండరు mostly. Cotton candy burrito, nice preparation. అసలు దీనిలో ఉన్న ice cream అయితే క్రేజీ ఉంది. తింటూ ఉంటే it is melting like anything. Yeah, I never tasted it. ఎవరైతే హైదరాబాదీస్ ఉన్నారో డెఫినెట్లీ క్యాండీ క్లౌడ్కి వచ్చి డెఫినెట్లీ క్యాండీ బొరిటో తీసుకోవాలి. It's very good, it's very good. The taste is awesome. ఈ సమ్మర్లో అయితే స్పెషల్ ice cream అని చెప్పొచ్చు ఇది. Must try ice cream in Hyderabad. Awesome. Yes, yeah. అది తింటుంటే అలా మెల్ట్ అయిపోతుంది, ఎందుకు అలా అసలు?
It's softness.
Okay,
ఇలా పెట్టగానే కరిగిపోతుంటుంది.
అవును అవును. సో నేను విన్నా చాలా మంది ప్రజలు చెప్తున్నారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఈ స్టోర్ని విజిట్ అయిన వాళ్ళు అక్కడ మాక్టైల్ అనేది చాలా అద్భుతంగా ఉందని అంటున్నారు.
అవునండి.
ఈ సమ్మర్లో చాలా అద్భుతంగా ఉందని అంటున్నారు.
మాక్టైల్ మా దగ్గర డిఫరెంట్ ఫ్లేవర్.
ఇది మొజిటోనా?
అవును.
Okay.
See how it goes.
Oh my god, oh my god, this is crazy.
How is it?
Yeah, it's crazy.
Just
So this is crazy. So candy with mojito is the best mojito. So I can see the yellow color, the candy color. Yeah. Oh, okay, we have to mix. Oh, mint flavor. Very authentic. Awesome. So whoever అంటే సమ్మర్ సీజన్లో బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో, సో మస్ట్ ట్రై ఐటమ్స్ అయితే క్యాండీ క్లౌడ్లో ఉన్నాయి. సో ఇక్కడైతే candy burrito and mocktail with candy awesome ఉంది. So everything is very good, very authentic. చాలా చాలా డెలిషియస్గా ఉన్నాయి.
Wow, super. ఈరోజు నేను చాలా తిరిగాను ఎండలో. So I think I came to the right place. ఈ ప్లేస్లో క్యాండీ బరిటో నన్ను అయితే మైండ్ బ్లో చేసింది. So and this mocktail, candy mocktail అయితే ఇంకా అద్భుతంగా ఉంది. సో ఇది తాగుతుంటే నేను ఎండలో తిరిగిందంతా మర్చిపోయాను ఇప్పుడు. So it is very awesome. ఎవరైతే hyderabad is definitely try చేయాల్సిన ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. Awesome, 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 very cool. Now I'm very cool. Mocktail తాగిన తర్వాత చాలా బాగుంది. Everyone should come and try it. You will know the magic of Candy Cloud Factory. Awesome. One of the mind refreshing place. ఈ ప్లేస్కి వస్తే definitely you feel the freshness.
So మీకు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తుంది. The chilli guava, మా మింట్ మోజిటో, స్పైసీ మ్యాంగో, ఇవన్నీ ఉంటాయి. ప్లస్ థిక్ షేక్లో వచ్చేసి కిట్ క్యాట్, ఫ్రిక్ షేక్స్, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో వస్తాయి మీకు.
Okay.
అది
సో సార్, ఇక్కడ ప్రైస్ రేంజ్ ఎలా ఉంది?
We started 889 నుంచి స్టార్ట్ అవుతుందండి. అండ్ అప్ టు 300 రూపీస్ తప్పించి అంత ఎక్కువైతే ఏముండదు.
ఓకే సార్, నేను విన్నాను ఇందులో ఈ షాప్లో అంటే ఎవరైతే విజిట్ అవుతారో వాళ్ళకి ఆఫర్స్ ఉన్నాయని తెలుస్తుంది.
ఉన్నాయండి. స్టూడెంట్స్కి 10% ఉంది, కపుల్స్కి 15% డిస్కౌంట్ ఉంది.
Okay.
Burger, French fries, mocktails, milk shakes, thick shakes and freak shakes.
Yes. Okay.
Freak shakes designing వేరే ఉంటుంది, అది కొంచెం టైం పడుతుంది చేయడానికి.
ఓకే, పర్లేదు.
We get 10 to 15 minutes time any item plus pizza.
Peri peri paneer pizza, let's try it. Wow, mind blowing actually. చాలా బాగుంది ఈ peri peri pizza. This is the very best. I'm enjoying this. So ఎవరైతే hyderabad ఉన్నారో మీరు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలి and taste all the items. These are very authentic, very delicious and okay.
We will cook our own base. We have the pizza also our own base only. This is like Candy Cloud the factory history.